హాయ్ అండి, welcome back to Grace Boutique. Hi friends, ఎలా ఉన్నారు అందరూని? నేనైతే బాగున్నానండి, మీరు అందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. సో మన రేపటి నుంచి మన grace boutique channel ఏదైతే ఉందో ఈ ఛానల్లో లైవ్ అనేది పెడుతున్నాను అనమాట. నైట్ వచ్చేసరికి 8 నుంచి 9 వరకు. సో ఇంకా ఎక్కువ కూడా అయితే ఉండొచ్చు. 8 నుంచి 9కి అయితే నేను లైవ్లోకి వస్తున్నానండి. సో నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ లింక్ ఏదైతే ఉందో దాన్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడాను. సో లైవ్లో నేనైతే సారీస్ అయితే చూపిస్తానండి. లైవ్ పర్చేస్ చేసే వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. సో కాబట్టి మీరందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి, రేపు నైట్ 8 నుంచి 9 వరకు లైవ్లో అయితే మనందరం కలుద్దాం. తప్పకుండా మీరందరూ కూడా దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి. సో లైవ్లో డైరెక్ట్గా పర్చేస్ చేసే వాళ్ళందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో మన షాప్లో ఏదైతే అవైలబుల్గా ఉందో అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ గ్రోత్ కొరకు మీ అందరి సహాయాన్ని కూడా నేను కోరుతున్నాను. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ లైవ్లో అయితే పార్టిసిపేట్ చేయండి. Thank you.